శ్రీ మల్లికార్జున స్వామి మరియు శ్రీ వీరభద్ర స్వామి వారి తిరణాల సందర్భంగా కార్యక్రమాన్ని ప్రారంభించిన పిపి నాగిరెడ్డి. గోస్పాడు మండలం దీపగుంట్ల గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి మరియు శ్రీ వీరభద్ర స్వామి వారి తిరునాల సందర్భంగా దిబగుంట్ల గ్రామంలో ప్రతి సంవత్సరం జరిగే ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా ప్రియతమ నాయకుడు, రాష్ట్ర మార్ఫెడ్ మాజీ చైర్మన్ పిపి నాగిరెడ్డి, పి రాజశేఖర్ రెడ్డి, మాజీ ఎంపీపీ పిపి మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర Y S R Congress party social media president హాజరై ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పిపి నాగిరెడ్డి మాట్లాడుతూ ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమం గ్రామంలో రైతు చైతన్యం కావడానికి ఎద్దుల బల ప్రదర్శన ఘనంగా నిర్వహిస్తారు. శ్రీ మల్లికార్జున స్వామి మరియు శ్రీ వీరభద్రస్వామి తిరునాల ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు, పెద్దలు ప్రత్యేకంగా ఆదరిస్తారు. ఈ కార్యక్రమంలో దిబగుంట్ల గ్రామ ప్రజలు, నాయకులు పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
గౌరవనీయులు పిపి నాగిరెడ్డి గారి చేతుల మీదుగా ఈ జతను ప్రారంభిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా కార్యక్రమంలో గౌరవనీయులు గౌరవ పెద్దలు పిపి నాగిరెడ్డి గారు, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరిస్తున్నటువంటి పిసి నాగిరెడ్డి గారు వారి కుమారుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా
ఫోటో ఎద్దుల పోటీలు పడదాం పడదాం. రాలే రాలే.
డ్రాలు రెండో.